వాళ్ళకి నిజమైన స్వతంత్రం ఎప్పుడు వస్తుందండి?
వాళ్ళ పిల్లలు పుట్టింటికి వెళ్ళినప్పుడు.
ఇంకా
పిల్లలు పుట్టింటికి వెళ్తే మగవాళ్ళకి సంతోషం.
తర్వాత
అంతే, ఇంకేంటి.
పెళ్లి చేసుకోకపోతే స్వతంత్రం వస్తుంది మీకు. ఆ పెళ్ళం ఉంటేనే మీకు స్వతంత్రం, అసలు నిజమైన స్వతంత్రం వస్తుంది. పెళ్ళి చేసుకుంటే కాదు, పెళ్లి చేసుకోకపోతే నీకు అంటున్నావు, పెళ్లి చేసుకుంటేనే స్వతంత్రం. పెళ్ళము జోబీలు తడదు, కడుపు నింపుతుంది.
పెళ్లి చేసుకుంటే హింస, ఖర్చు, బాధలు, బంధితులు, సంతోషం లేకపోవడం,
మీ వారసత్వం నిలబెట్టేది ఎవరు?
ఇవన్నీ ఉంటాయి. ఒకటే దైవీకార్యం పెళ్ళి కాబట్టి పెళ్లి చేసుకుంటే పుణ్యాత్ములం అవుతాం, అంతే.
అచ్చా, మీ వారసత్వాన్ని ఎవరు నిలబెడతారు? పెళ్లి చేసుకుంటే నిలబెడతారు, లేదంటే ఊరు డేసి డేసి.
అంతే కదా. వారసత్వం నిలబెట్టే వాళ్ళకి ఏంటి నిలబెడతారు?
<laughs>
వారసత్వం నిలబెట్టలేదా?